హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మీకు అందుబాటులో వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే వంటగది చూసారు అంత నీట్గా ఉందో. ఇది క్లీన్ చేయాలంటే దాదాపు గంట పైనే పట్టిందండి. అంటే ఊరక గ్యాస్ బండ క్లీన్ చేయడానికే దాదాపు గంట పైన పట్టింది. నిజంగా ఆడవాళ్ళకి ఇంట్లో పని తక్కువే ఉంటుంది అనుకుంటాం, కానీ చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది. నాకైతే ఒకరోజు అసలు బాగలేదని చెప్పేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏమీ పని చేయలేదండి. ఒక మా వారు ఇంకా బయట తీసుకొస్తే తినేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాను. చూసారా వంటగది ఎలా ఉందో. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏం చేయలేదు. నాకు కొంచెం బాగలేదని చెప్పేసి అట్టే పండుకున్నాను నేనైతే మాత్రం. మా వారు ఇంక అన్నాడు, ఏం చేయొద్దులే, ఎందుకు బాగాలేనప్పుడు చేయడం అని చెప్పేసి. మధ్యాహ్నం అన్నం ఒకటే వండుకొని తిన్నామండి. సాయంత్రం మళ్ళీ ఇంకా బయట టిఫిన్ అయితే తీసుకొచ్చాడు. చూసారు ఎన్ని అంట్లు పడ్డాయో. అంటే ఇంట్లో ఆడవాళ్ళకి బాగలేకపోతే ఇలా ఉంటుందండి ఇంటి పరిస్థితి అయితే మాత్రం. మగవాళ్ళు కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు. మా వారు చేస్తానన్నా కానీ నేనైతే అస్సలు చేపియను. నాకు ఎంత బాగాలేకపోయినా కానీ మా వారు నాకు కొంచెం బాగాలేకపోయినా కానీ ఇంకా బాగా అంటే నాకు ఏ ఏ కొంచెం బాగాలేకపోయినా ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ట్యాబ్లెట్ తీసుకొస్తే వేసుకొని కాసేపు అలా బయటికి పోయి వచ్చామండి సాయంత్రం కాడ. ఎందుకంటే ఇంక ఇంట్లో పండుకొని పండుకొని మంచం మీద మరి అంటే మాది చిన్న ఇల్లు కదండి, చిన్న ఇల్లు మూడిగా ఉంటుందని చెప్పేసి పండుకొని పండుకొని ఇంక అట్టే కొంచెం బద్ధకంగా ఉంటా అని చెప్పేసి బయటికి తీసుకెళ్ళాడు. బయటికి తీసుకెళ్ళి తీసుకో వచ్చిన తర్వాత కొంచెం ప్రకృతిలోకి అలా బయటికి వెళ్ళేసి వస్తాంలేండి మేమైతే మాత్రం. వచ్చిన తర్వాత చూసారు అంట్లన్నీ కొంచెం ఇంకా ఓపిక చేసుకొని అంట్లన్నీ కడిగి, మాకు ఇంట్లో పెట్టుకునే ప్లేస్ లేదండి. అంట్లు కడుక్కునే కడుక్కునే ప్లేసు అంటే అంట్లు పెట్టుకునే ప్లేస్ అయితే లేదు. అందుకని చెప్పేసి నేనైతే మొత్తం కడిగి బయట మంచం మీద అలా ఆరబెడుతూ ఉంటాను. ఇక్కడ కొన్ని డీసులు అయితే పెట్టాను, చూసారు కదండి. శుభ్రంగా అంట్లన్నీ కడిగేసాను, షింకు కూడా నీట్గా కడిగేసాను. ఇంకా గ్యాస్ బండ గ్యాస్ బండ ఉందండి, ఇంక ఎలా ఉండమంటే అలా ఉంది. చూసి మనం ఏదైనా సరే ఓపిక చేసుకొని చేసుకుంటే బాగానే. ఆడవాళ్ళకి ఇంట్లో వంట పని పొద్దు నుంచి సాయంత్రం దాకా చేస్తూనే ఉంటే వస్తూ ఉంటుంది. మా ఇంట్లో ఇంకా చెప్పనవసరం లేదండి. అంట్లు అయితే మాత్రం చూశారు కదా ఎన్ని అంట్లు పడ్డాయో. ఈ గ్యాస్ బండ అంతా క్లీన్ చేసుకొని ఇంకా షింక్ అంతా క్లీన్ చేసుకునేసరికి ఇప్పుడు అంట్లు బయట ఎందుకు బోర్లిస్తున్నానంటే ఇంట్లో తేమ ఉంటే చిన్న చిన్న బొద్దింకలు అవి వస్తున్నాయి. బయట మంచం మీద పెట్టి ఆరబెట్టి ఇంట్లో పెట్టుకున్నాను అనుకో, కొంచెం మధ్య బొద్దింకలు అయితే తగ్గినాయి. చూసారు కదండి, షింక్ అయితే క్లీన్ చేశాను. అది డస్ట్బిన్ డబ్బా మామూలుగా మనం వేస్ట్ అంతా వేసుకోవడానికి ఆ డబ్బాకి కవర్ తొడిగి ఈ బండ మీద పెట్టేస్తానండి. క్లీన్ చేసుకుని క్లీన్ చేసుకోవాలంటే పెద్ద పని, చేసినంతసేపు ఉండదండి. మనం పొయ్యి కాడ ఏదైనా చిన్న పని చేస్తే ఈ క్లీన్ చేసినంతసేపు ఉండదు.
ఆడవాళ్ళు కొంతమంది అంటారు, కొంతమంది ఏమంటారంటే ఏం పని ఉంది మీకు వండుకొని తినే పనే కదా అంటారు. ఆ వంట చేసే పనే చా చాలా పని అండి. అంటే వంట చేసేటప్పుడు ప్రతి ఒక్కటి ఏదో ఒకటి తీస్తూనే ఉంటాం, మళ్ళీ చే ఆ షింకులో పడేస్తూ ఉంటాం, మళ్ళీ అక్కడ పెట్టాం. అవన్నీ కడుక్కొని చేయాలంటే చిన్న పని కదండి. ఇంకా నాకు తగ్గలేదని చెప్పేసి ఇంకెందుకు పొద్దున గూగుల్ టెన్షన్ పడ్డామని చెప్పేసి మా వారైతే ఒంగోలు హాస్పిటల్లో తీసుకెళ్ళాడండి. అంటే ఆపరేషన్ చేయించుకున్నాం కదా, ఎట్టుందో ఏమో ఒకసారి చూపించుకొని వద్దాం పని. నాకు ఒక ఆపరేషన్ కాదు కదండి, పిల్లలు పుట్టినప్పుడు రెండు ఆపరేషన్లు చేశారు పిల్లలిద్దరికీ. తర్వాత మళ్ళా ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాల క్రితం తొమ్మిది సంవత్సరాల క్రితం కాలుగడ్డ ఆపరేషన్ చేయించుకున్నా. రెండు కళ్ళు శుక్లాలు వచ్చి ఆపరేషన్ చేసుకున్నా. అందుకని మా వారికి ఏంటంటే నాకు ఎప్పుడు అనారోగ్యం వస్తుంటుంది కాబట్టి మా వారైతే నా గురించి ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటాడు. అందుకే చిన్నది బాగాలేకపోయినా తీసుకెళ్ళి వెంటనే చూపిస్తూ ఉంటాడండి. ఇంకా మేడం దగ్గరికి వెళ్ళి చూపించుకున్న తర్వాత అంతా బాగానే ఉందా, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చూపించుకున్న తర్వాత మేడం ఏం చెప్పిందో చెప్తాను వినండి.
మేమైతే హాస్పిటల్లో చూపించుకున్నామండి. మేడం గారు మొత్తం పన్నెండు ముక్కాలకి వచ్చి చూశారు. చాలా ఓపికగా మాట్లాడారు, చాలాసేపు మాట్లాడారు. ఇంచుమించుగా ఐదు నిమిషాలు పది నిమిషాలు మాతోటి మాట్లాడారు. అవి చూసారా, అవసరమైతేనే వాళ్ళు టెస్టులు రాస్తారు, మనం అపార్థం చేసుకుంటాం. కానీ టెస్టులు ఏం అవసరం లేదు, మందులు ఏం అవసరం లేదు, అంతా బాగానే ఉంది, వారు కంగారు పడద్దని చెప్పారు. చ ఫుడ్ బాగా పీచు పదార్థం ఉండే ఫుడ్, హెల్దీ ఫుడ్ తీసుకోమంది.
మంచి హెల్తీ ఫుడ్ తీసుకోమంది.
చాలా చక్కగా మాట్లాడారు, చాలా ఓపికగా మాట్లాడారు. నిజంగా చాలా గ్రేట్ అండి. మనం అనుకుంటాం కానీ చాలా బాగా మాట్లాడారు మేడం గారు అయితే.
అన్నీ వివరంగా మనకు అర్థమయ్యేటట్టు చాలా చక్కగా చెప్పారండి.
నిర్ధం
టెస్ట్లు అసలు అవసరం లేదు, ఏమొద్దమ్మా అంతా బాగానే ఉంది, నువ్వు పీచు పదార్థాన్ని జ్యూసులు తాగొద్దు, మంచి ఫుడ్ తిను, అంతా నీకు ఇంకా రెండు రోజులు అది కూడా కవర్ అయిపోద్ది అని చెప్పింది.
ఓపీ ఓపీ కూడా మేము ఆరోగ్యశ్రీ కార్డు మీద రాయించుకున్నాం. ఈ రోజు అయితే హాస్పిటల్ మటుకు మనకు రూపాయి కూడా ఖర్చు కాలేదు. నిజంగా చాలా గ్రేట్ ఈ రోజు అయితే మటుకు.
యూనివర్స్ thanks చెప్పుకోవాలా.
Thank you universe, thank you madam, thank you KIMS hospital.
రిటర్న్లో మా ఇంటికి సింగరాయకొండ అయితే వెళ్ళామండి. ఇల్లు చూసుకొని కొంచెం చిమ్ముకొని, నేనైతే చిమ్మకూడదు కదా, మా వారైతే చిమ్మి శుభ్రం చేసి ఇంకా హెల్మెట్ తాళం నా చేతికి ఇచ్చాడు, పట్టుకో తాళం పెట్టేస్తాను, ఇంక మళ్ళీ బయలుదేరుతాం పొద్దుపోతుందని చెప్పేసి. చూసారు కదండి, ఇదంతా మా వారైతే శుభ్రం చేశాడు. ఇంకా వచ్చినప్పుడల్లా మాకు పని ఉంటూనే ఉంటుందండి, ఎందుకంటే ఆ చెట్లు కొట్టేసిన పిచ్చి చెట్లు చాలా మొలుస్తుంటాయి కదా. ఇదంతా చిమ్మి శుభ్రం చేశాడు. ఇదైతే మాత్రం రాధామోహన్ చెట్టు. ఇంకంతా పొద్దుపోతుంది కదా అని చెప్పి బయలుదేరామండి. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.